INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కూటమి ప్ర‌భుత్వానికి అనుకూలంగా న‌గ‌రపాలక వ‌ర్గానికి కించప‌రిచే విధంగా మున్సిప‌ల్ క‌మీష‌నర్ వ్యవహరిస్తున్నారంటూ విజయనగరం municipal corporation Kothapeta division corporator, standing committee chairman Rajesh అన్నారు. ఇటీవలే నగరంలో ఫ్లెక్సీల వివాదానికి అసలు కారకులెవరో క‌మీష‌నర్ వెలికి తీయాలని కోరారు. వీఎంసీలో శనివారం మేయర్ అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం జరగ్గా కార్పొరేటర్లందరూ 2 రోజుల క్రితం జరిగిన ఫ్లెక్సీల వివాదాన్ని ప్రస్తావిస్తూ సమావేశాన్ని బాయ్కాట్ చేయాలని నిర్ణయించుకున్నారు. మాజీ డిప్యూటీ స్పీకర్, వైఎస్ఆర్సీపీ నేత కోలగట్ల సూచనలతో ఆ ప్రతిపాదనని విరమించుకున్నామని రాజేష్ సభాముఖంగా తెలిపారు. సమావేశంలో 50వ division TDP corporator, standing committee chairman Rajesh చేసిన ఆరోపణలను ఖండించారు. దీనిపై క‌మీష‌నర్ నల్లనయ్య కూడా ఏ పార్టీకి కొమ్ము కాయలేదని వివరణ ఇచ్చారు.
మీరు ఏదైనా ఉంటే సామరస్యపూర్వకంగా దాన్ని సెటిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఓ పనికిమాలోడికి మాకు కౌన్సిల్కి ఒకే తాటి జమేయటం అన్నది చాలా తప్పు. ప్రతిదానికి కొన్ని నిబంధనలు ఇక్కడ ఉన్నాయి. మీరు పాత ఎజెండాలు తీయండి. నో ఫ్లెక్సీ జోన్ అని కొన్ని జంక్షన్లే, గంట స్తంభం, మయూరి జంక్షన్, ఎక్కడైతే ట్రాఫిక్కి అంతరాయంగా ఉంటాయో, ఎక్కడైతే ట్రాఫిక్కి ఇబ్బందికరంగా ఉంటాయో ఆ ప్రాంతాల్లో ఫ్లెక్సీలు ఏ పార్టీ వాళ్ళు కూడా పెట్టకూడదని ఒక తీర్మానం మేమే చేయడం జరిగింది. చేసిన దగ్గర నుండి ఆ ప్రాంతాల్లో మేము ఎప్పుడు కూడా ఫ్లెక్సీలు పెట్టలేదు. అలాగే ఏ జంక్షన్లో ఉన్న మహానుభావులు కొంతమంది విగ్రహాలు పెట్టాం. ఆ విగ్రహాలకి ఏ పార్టీ తాలూకా జెండా కానీ ఫ్లెక్సీలు కానీ కట్టకూడదు అన్నది ఒకటి ఉంది. అలాగే ప్రభుత్వం జీవో ఇచ్చింది, ఏ ఫ్లెక్సీ అన్నా 48 గంటల్లో తొలగించాలి అని. మరి ఇవన్నీ బోల్డు రూల్స్ రెగ్యులేషన్స్ ఉండగా ఈ రూల్స్ అన్నీ మా నగరపాలక సంస్థ పాలకవర్గం మీదే మీరు చూపెడుతూ మిగిలిన వాళ్ళని విచ్చలవిడిగా వదిలేసి మరి కూటమి పార్టీకి అనుకూలంగా ఇక్కడ ఉన్న అధికారులు ఈ కార్యక్రమాలు చేయటం అన్నది చాలా తప్పు. ఈరోజు కౌన్సిల్ని బహిష్కరించాలని అందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసుకుంటే పెద్దలు కోలగట్ల వీరభద్రస్వామి గారు ఇలాంటి సంస్కృతి లేదు కాబట్టి ఇది తప్పు, ఇలాంటివి చేయకండి, మరి దీని మీద మాకు పూర్తి సమయం మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కౌన్సిల్కి.
మమ్మల్ని ఎందుకు మీరు ఇబ్బంది పెట్టారు? ఆడెవడో పనికిమాలోడికి మాకు ఒకటే రూలా? మరి మేము అందరం ఉండి ఏం చెయ్యాలి? దీని మీద ఎవరి మీద చర్యలు తీసుకోవాలి? మాకు స్పష్టంగా అధికారులు జవాబు చెప్పాలి. అంటే ఈ రోజు వరకు మున్సిపల్ కౌన్సిల్ని వీరభద్ర స్వామి గారి నాయకత్వంలో, మేయర్ గారి ఆధ్వర్యంలో ఎప్పుడూ కూడా తప్పుగా ఒక మాట అధికారులు అనటం కానీ, తప్పుగా ప్రవర్తించడం కానీ.
ఇక్కడ అర్థమైందమ్మా?
అడిగారంటే ఎందుకు అడుగుతారు అంటున్నారు. మీ సచివాలయం వాళ్ళు మీరు పనిచేస్తే ఈ రోజు ఇంత మంచి సమస్యలు మరి ఎందుకు అడుగుతారు?
అందరూ కూడా ప్రజల కోసమే ఉన్నాం. మేము ప్రజలు చేస్తున్నాం. అందరం కూడా ప్రజల కోసమే ఉన్నాం. అధికారులు అందరూ కూడా ఎవరు కూడా వ్యక్తిగత పనులు ఇక్కడ చేసుకోవడానికి ఇక్కడ ప్రభుత్వం మాకు నియమ.
అందరూ ప్రజల కోసం ఉన్నప్పుడు ఈ రోజు ఇన్ని సమస్యలు రావు కదా సార్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.